ఇప్పుడు వస్తుంది నా ధనం ఇవ్వండి. మీరు ఎవరు చావకూడదు గురువారా, నేనే పోయి సత్తాను దురుకుతా.
స్వామి
నేనే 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 పోతా
స్వామి ఆహా.
అగ్ని అగ్ని మాయంబుగా వలయును, అగ్ని ఎక్కడిదక్కడ
అంతే. మరి ఇంకేంది
చంద్రమతి,
చల్లారవలయును.
ధనం సల్లారుతుంది మరి.
ఈ బ్రాహ్మణి పిల్లవాడంత పుణ్యాత్ముడమ్మా.
ఆహా ఆహా
అగ్నిలో పడి నీవు చనిపోతున్న అగ్ని చల్లారలేదు, నేను చనిపోతున్న అగ్ని చల్లారలేదు.
అవును.
అది
బ్రాహ్మణి పిల్లవాడు ఎప్పుడైతే ముందు అడిగేసి చస్తానన్నాడో అగ్ని చల్లారిపోయాను.
సరే.
అమ్మాను హరిశ్చంద్ర, ధనము తెల్లవారితే నలభై రోజులు పూర్తి అవుతుంది.
వెళదాం పద.
ధనం ఇవ్వండి. ధనము ధనము ధనము, లేకపోతే లేదనండి.
ఇస్తాను స్వామి, ఇస్తాను.
ఏందయ్యా ఏడుస్తాను? ఏయ్ ధనం ఇవ్వండి. ఎన్ని దినములు మీ వెంట నడకలు,
ఎన్ని దినములు నీ వెంట నడకను
ధనం ఇవ్వండి. ఎన్ని దినములు మీ వెంట నడకలు,
పనుగా ధనమివ్వలేదు.
వటిక ధనమివ్వలేరు వట్టి మాటలు, వటిక ధనమివ్వలేరు వట్టి మాటలు. ఏందయ్యా
స్వామి,
ఇవాడికి ముప్పై తొమ్మిది రోజులు అవుతుంది. ముప్పై తొమ్మిది రోజులు మా గురువు గారు నన్ను కోపిస్తాడు.
అవునయ్యా
మా గురువు గారు నన్ను శపించినా నేను భస్మం అయిపోతాను. నా ధనం ఇవ్వండి, లేకపోతే లేదా నేను వెళ్తా అంతే అంతే మరి.
స్వామి. ప్రాణేశ్వరి, పంతమాడదే ఓ కాంతను వినవే, పంతమాడదే ఓ కాంతను వినవే, శతజాయు చిత్తమునకు ఉపమదేలనే, పంతమాడనే ఓ కాంతను వినవే, ఓ కాంతను వినవే.
అంతే అమ్మా. ధనం ధనం ఎన్ని రోజులు అమ్మా? ఇవ్వండి ధనం ఇవ్వండి. ఏ గిల్లాలు
ప్రాణేశ్వరి, అతడు పంతమాడి హరిశ్చంద్ర ఎన్ని రోజులు నీ వెంట నడవాలి?
స్వామి
ఆకలికి బాధపడి నీళ్ళకు బాధపడి నీ వెంట తిరుగుతున్నాను.
అంతే,
ధనమిస్తావా లేదంటావా? లేదంటే వెళుతాని కోపం చేస్తున్నాడు.
లేకపోతే లేదనాలే.
అవును స్వామి.
ఎందుకయ్యా ధనం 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 ఇక ఎందుకు ఒప్పుకోవాలి మరి?
సొమ్మసిల్లకుమా
లేనిది నన్ను బాధ పెడతాను.
సొమ్మసిల్లకుమా
ఓరే
కుమా,
సొమ్మసిల్లకుమా నన్ను కట్టుమా,
సొమ్మసిల్లకుమా
నమబోకు వెర్రి మాయ, నమబోకు వెర్రి మాయ నరకము సుమా.
నమబోకు వెర్రి మాయ నరకము సుమా. చంద్రమతి
ఇక నీవు బాధపడిన లాభం లేదు స్వామి. ఇక ఎక్కడికైనా వేరే ఒక దేశాంతరం పోయి ఇక నన్ను కుమారుణ్ణి ఎక్కడైనా అమ్మి అయినా ఆ మనుషులను ధనం
పోయి
అంతే అదే అది
చేద్దాం.
చంద్రమతి
మాట.
అది
చెప్పి ఆపవే మెప్పించి నిలుపవే,
మీరు ఎక్కడ ఉంది ఇవ్వండి ధనం ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
చెప్పి ఆపవే మెప్పించవే ఋషికి, నపమాడు రాజు అని తప్పబోడు రాదు అని తరుణి పలుకవే, చెప్పి ఆపవే మెప్పించవే ఋషిని. ప్రాణేశ్వరి, అతని కోపమును శాంతము చేసి నా భర్త తప్పేవాడు కాదు, నలభై రోజులు నిండకుండే అట్టి ధనము చెల్లిస్తాడని నీవు చెప్పిన కాస్త
స్వామి స్వామి మౌనీశ్వర,
ఇవ్వండి.
ఆగిపోతావేమో.
ఎన్ని రోజులమ్మా తిరిగేది?
స్వామి మౌనీశ్వర,
చేతనైతేనే ఇవ్వాలి, లేకపోతే లేదని వెళ్ళిపోతా అంతే.
స్వామి శాంతి తందుమా, శాంతి నందుమా, కృపనింత క్రోధమా,
ఆ కాళ్ళు కాళ్ళు పొక్కలు వచ్చిన ఎంత చూడు, వినను, ధనం కావాలంతే.
కోపమా
శాంతి నందుమా, కృపాంత క్రోధమా, ఇంతలో నీ రుణము తీర్తు, ఇంతలో నీ రుణము తీర్తు నమ్ము మాసుమా.
ఇంతలో
ఎన్ని రోజులు నమ్మాలి? ఎన్ని రోజులు తిరగాలి మీ ఎమ్మటి? ఆకలి ఆకలి తిరగాలి తిరగాలి.
స్వామి మౌనీశ్వర, ఇంత క్రోధమా స్వామి?
ఆ చంద్రమతి,
మేము మాలో నా భర్త అయినా, నా కుమారుడైనా, నేనైనా ఎక్కడైనా ఊడిగము చేసి అయినా, మేము అమ్ముడు పోయి అయినా తప్పకుండా నీ రుణము తీస్తాము.
మాటలే మాట్లాడతారు, మీ దగ్గర మాటలే ఉన్నా కానీ చేతలు లేవు. ఎన్ని రోజులు తిరగాలమ్మా?
తప్పకుండా.
తెల్లవారితే నలభై రోజులు అవుతుంది. మా గురువు గారు అక్కడ కోపిస్తాడు, నన్ను శపిస్తాడు, నేను దత్తా నేను దత్తా మీకు కళ్ళు చల్లబడతాయా?
ఇంకా కాస్త ఇంకా కొద్దిగా గడువుంది కదా.
చాలు చాలమ్మా తిరమూలు లేవమ్మా, చాలు చాలమ్మా తిరమూలు లేవమ్మా, మేలిక శ్రీనింపగీది వెళ్ళదనమ్మా. ఏంటమ్మా చంద్రమతి, ఇన్ని రోజులు ఎండకు ఎండుచు, వానకు తడుస్తూ, ఇక ఈ ఆకులు అలములు భుజిస్తూ చెలిమెక్క తిరుగుతా తిరుగుతున్నాను.
శాంతం స్వామి, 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 శాంతము, శాంతము,
దినములు లేవు, నేను వెళుతాను అంతే. ఆ మరి
దేవి, అతడికి క్రోధం చేస్తున్నాడు.
శాంతము.
మరి అమ్మ,
నీవనట్టే నిన్నమ్మి ఆ మురుణము చెల్లిస్తాను పదాదేవి.
అదే స్వామి,
మీరు ఎక్కడ పోతే నాకేది కావాల్సింది? నాకు ధనం, నాకు ధనం కావాలి.
ఇత్తడుగా నాకు స్వామి
ప్రాణేశ్వరి, ఓకాంతర పథమిప్పుడు ఈ కాశీలో నిన్ను అమ్మి ఈ ముని రుణముల్ చేకొని మిచ్చధ పధుమిక కాకోదర శయనుడింత కష్టము తెచ్చే.
మరి మీ మీరు
ఆ
స్వామి,
అదిగో కనిపించినదే కాశీపురి పట్టణము.
అవును,
ఆ కాశీలో ఎవరికన్నా నిన్ను నమ్మి అట్టి మునిరుణము చెల్లిస్తాను పదాదేవి.
పద స్వామి, పద.
వెళదాం పదండి.
ఏ పొరడా నారాయణ శ్రీ నారాయణ భగవన్ నారాయణ శ్రీమన్ నారాయణ నారాయణ భగవన్ నారాయణ శ్రీమన్ నారాయణ భగవన్ నారాయణ నారాయణ భగవన్ నారాయణ శ్రీమన్ నారాయణ చేసే పారాయణ చేసే పారాయణ చేసే పారాయణ చేసే
నారాయణ చేసే.
పారాయణ చేసే పారాయణ చేసే బ్రాహ్మణుండా నిత్యం పారాయణ చేసే పారాయణ చేసే నారాయణం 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 నారాయణం.
ఏ ఎవరు మీరు? ఎవరు మీరు? ఎవరు
మేము తెలియదా నాయన?
ఎవరు మీరు?
మేం బ్రాహ్మణులం రా. మేము ఏంట్రా మేము బ్రాహ్మణులం అంటారు?
ఎప్పుడన్నా పోతే టికెట్ తీసుకోవద్దని అనవా తలవా?
మేము బ్రాహ్మణులం రా బాపు.
బ్రాహ్మణులు.
ఆ బ్రా బ్రాహ్మణులం
మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
మేమా? మాది కాశీ.
కాశీ.
ఈ కాశీ పట్టణంలో కాశీ గయలో ఇక్కడ మేము స్థాన సంచారాలు ఆచరించుకుంటాం. ఇక్కడ మేము భగవంతుని తలంచుకుంటాం. ఇక్కడ మేము ఈ కాశీలో ఉన్నాం.
అంటే స్నాన సంధ్యలు చేసుకుంటా కాశీ లోపల ఇక్కడ ఉంటారు మీరు.
ఇక్కడ ఉంటున్నాం.
ఏమన్నా కార్యాలు క్రతువులు చేస్తారా మీరు?
అయినా మేము అన్ని కార్యములు మీకు పెండిలు కానీ, మీకు తద్దోజనాలు కానీ, లేక మీకు ఏదైనా
ఈ పెళ్ళైన వాళ్ళకు విడాకులు చేస్తారా? పెళ్ళైన వాళ్ళకు విడాకులు
ఏమిట్రా పెళ్ళై మేము పెద్దలము, పెళ్ళైన వారికి విడాకులు చేస్తామా? పెళ్లి చేస్తాం. శుభకార్యములకు మేమున్నాం బ్రాహ్మణులం.
అంటే విడాకులు చేస్తేందుకు లేరు ఇక.
రైట్ రైట్. అయితే మా ఆవిడ గారు ఉన్నారు.
అవును,
నాకు ఇంతవరకు పుత్ర సంతానం లేదు.
పొత్తుల సంతానం.
లేదు,
అరే మరి మీరు చేసిన కష్టాలు ఎక్కడ పోసుకుంటారు?
మాకింతవరకు పుత్ర సంతానం లేదు.
అరే తెల్లందాకా పొద్దుందాకా మీ పుత్రుల సంసారాన్ని
ఆ భగవంతుడు మాకు కొద్దిగా ఫలం ఇయ్యలే. మరి ఏం చేస్తాం? మాకు ధనము ద్రవ్యము పశు భాగ్యం అంతా ఉన్నది.
కాదా కాదా మరి నీ నట్లు గిట్లా లీక్ అయినా నీ నట్లు గిట్లా లీక్ అయినా ఇక మరి నీకు ఆమెకు సంతానం అందలేదు కదా, మరి ఆమె తీసి నువ్వు వేయించుకోరాదు?
ఏహ నట్లు నీకైతే ఏ
కర్మ సంచి
అయితే ఈ కాశీపట్టణంలోనా ఈ కాశీలో ఉంటున్నామయ్యా.
ఉల్టా పాల్టా అయితే అందుతుంది. ఈ కాశీలో నా చెప్పు.
దాతార్పిత పరం నమస్తి కేశవం దాతార్పిత పరం నమస్తి కేశవం దాతార్పిత పరం భూతలాభద్రాయడు
నాథ శ్రీరఘువం
భూతలాభద్రాయడు.
నారాయణ భగవన్
పాటలు మంచిగా పాడు.
ఏడిపోయింది దాకా?
నారాయణ శ్రీమన్ నారాయణ
మా ఆవిడ గారు
ఆ కాశీలో ఉంది. మా ఆవిడ వారి కాశీలో ఉంది, ఆమెను రక్షించండి.
ఓ అమ్మా,
నారాయణని నామ మంత్రము నా జిమ్మ గురుచి దొరికే కదా. నారాయణని నామ మంత్రము నా జిమ్మ గురుచి దొరికే కదా. నారాయణని నామ మంత్రము ఎంతగరాముల దొరచిన వారికి ఏ దోషంబు లేదు కదా. నారాయణని నామ మంత్రము. నారాయణ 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 నారాయణ.
ఓ అమ్మ, ఎవరు మీరు? ఎవరు తల్లి?
మేము ఎవరమా?
ఎవరు మీరు?
మా పట్టణము పేరు కాశీపురి పట్టణము.
మీ పట్టణము కాశీపురి పట్టణము.
నా పేరు బ్రాహ్మణమ్మ అంటారు. మా కులము బ్రాహ్మణ కులము కాబట్టి బ్రాహ్మణమ్మ అంటారు.
బ్రాహ్మణమ్మ.
కానీ అసలు పేరేంటో తెలుసా?
ఏం దుశీల?
అసలు పేరేంటో తెలుసా?
కలహకంఠి.
కలహకంటి అంటారు.
ఆ కలహకంఠి, కలహకంఠం.
కలహకంటి అనుల్లి అనరాదు, మా ఊళ్ళో పిలువరాదు నా పేరు పెట్టి.
అంతే.
అందుకే ఇక ఉట్టిగానే బ్రాహ్మణమ్మ, ఓ బ్రాహ్మణమ్మ, ఓ బాపనోళ్ళమ్మ అంటారు. ఇక మరి అట్టే పిలుతాను కాబట్టి నేను అట్టే చెప్పుకుంటాను.
అమ్మా,
ఎవరికైనా
నీ భర్త ఏటో పోతానుగా పెట్టబట్టుకొని.
పెట్ట పట్టుకుని ఆయన పోడు కాదు, అసలు విషయం నీకు తెలియదు. మా ఆయన పిలువు, నేను చెప్తా.
ఏమిటది? ఓ తాత,
ఏంద్రా ఏంద్రా బాబు
అమ్మ అమ్మ రమ్మన్నది, అమ్మ రమ్మన్నది.
అమ్మ రమ్మన్నదా?
ఏ పని చేస్తుందో తాత, నువ్వు మర్చిపోయినావట.
ఏమండి ఓయ్
ఓబా
వచ్చారా? వచ్చారా?
వచ్చాము వచ్చాము వచ్చాము.
నా బంగారము, నా ఊరు ఊరు ఉజ్జన్ను, నా చక్కను.
తాత, ఓబా, ఓ బుజ్జి, నీకు రెండో సంబంధం అనేవిడు, నీకు రెండో సంబంధం ఉన్నట్టున్నది.
నా ఎండిన బుద్ధి మొదటి సంబంధమే.
రెండో సంబంధం కాదు, వాళ్ళ అవ్వ లెక్క జర ముద్రవు పడతాడు, వాళ్ళ అయ్య లేతగానే ఉండే.
ఈయన పాలు, ఎందుకంటే పాలు ఎక్కువ చీకడం వల్ల కందగడ్డ ఉబ్బినట్టుంది.
అయితే ఓ ముసలయ్య, నాకు చక్కని ఆలోచన వచ్చేదండి.
ఏం ఆలోచన వచ్చిందమ్మా?
అసలు ఎన్నడూ రాలేదు ఏందో గాని చిత్రము.
గ్రహ అంటే అంటే నీవు ఎంత చక్కదానివంటే అంత మంచిదానివి.
నా పుట్టుకకు తగ్గట్టే, నా గుణానికి తగ్గట్టే నాకు ఆలోచనలు కూడా వేరే వస్తాయండి ఏందో గాని.
కలలు పడతానేట అమ్మకు.
అరే అయితే ఏమండి, ఇగో కోటి రూపాయలు సంపాదించుకున్నాం మనం,
అమ్మకు
కోటి రూపాయలు సంపాదించు.
కోటి రూపాయలు సంపాదించుకున్నాము. మా తల్లి వారిచ్చిన కొన్ని మనయో అవేవో కాయో కష్టం చేసి చెమట ఒడిపి కోటి రూపాయలు చేసుకున్నాం. అవి ఉట్టిగానే ఉంటే ఏమొస్తుంది ఇంట్లో?
అంతే.
కూర్చొని తింటే గుట్లైనా అరుగుతాయి, గట్లైనా అరుగుతాయి. అదే కూడబెట్టితే కట్టలే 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 పెరుగుతాయి. చూడు, వంద కాంచి మనం పెడితే వంద కాంచి మనం దాచి పెడితే వంద బై వేలైనాయి, వేలు బై లక్షలైనాయి, లక్షలు బై కోటి అయింది అన్నట్టుగా కూడబెట్టితేనే ధనం కట్టలు పెరుగుతాయి అన్నట్టు మనం ఒక వ్యాపారం చేసుకోవాలండి.
అయినా ఏం వ్యాపారం అమ్మా?
వ్యాపారం అంటే ఒక దుకాణం పెట్టుకోవాలి.
నీ ఆలోచన పెద్దది. ఇక నీ
దుకాణం పెట్టుకొని మనము మన ఊళ్ళో గ్రామస్తులకైతే ఏమేమి సరుకులు అవసరం పడతాయో తినుబండారాలు, ఆట బొమ్మలు, మన కూరగాయలు, బియ్యము, ఉప్పులు, పప్పులు ఇవన్నీ తెచ్చి ఒక దుకాణం పెట్టుకుంటే దాని మీద కూడా మనకు కొంత కలిసి వచ్చి ఈ కోటి తర్వాత ఈ కోటి రూపాయల దండకు ఇంకో కోటి సంపాదిస్తాం, ఇంకో కోటి, ఇంకో కోటి, ఇట్లా కోట్ల కోట్లే సంపాదించుకోవచ్చు.
మళ్ళీ ఆ కోడి
ఎప్పటికప్పుడే పెరుగుతూనే ఉంటాయి.
ఎందుకంటే మనకు పిల్లలు లేరా, మనకు పిల్లలు లేరా, జల్లెలు లేరా, రేపు చనిపోయినా కూడా మన పాలల్లో పంపల్లో ఇంతో అంత డబ్బును చూసైనా మన ఇద్దరిని దానం చేసి ఇంత కష్టమో ఇష్టమో ఖర్చు పెడతారు.
పిల్లలు లేరా ఓమ్మా?
ఖర్చు పెడతారు.
ఓమ్మ పిల్లలు లేరా ఓ మహారాణి, నన్ను ఉంచుకోరాదు.
మనకు అపార్చన పెద్దగా ఉండాలి. ఒక్కొక్క పిల్లలు లేనోనికే
ఇగో అసలు నువ్వు పిచ్చోని అవుతున్నావు కానీ
ఆపాచన పెద్దగా ఉండాలి, కడుపు పెద్దది చేసుకొని కడుపు పెద్దది చేసుకొని కళ్ళు చిన్నవి చేసుకోవాలి.
అది మంచిదే పాపం.
ఆమె మంచి దయగల గుణం కానీ అసలు నువ్వు మెదగనట్టున్నవే.
అదాంటి దయగల గుణమే మంచిది అది.
ఈ రోజున ఇక ఈ రోజున మన కాశీలోన సంత అనగా అంగడి.
ఏ మెదిగి మెదిగే ఉన్నాం. అంగడి.
ఆ అంగడికి వెళితే సరుకులన్నీ దొరుకుతాయి. ఇగో మరి ఆ అంగట్లో దొంగలు ఉంటారు. దొంగిలించకుండా పదిలంగా ఈ కోటి రూపాయల మూటను మంచిగా సంకల పెట్టుకొని ఎవ్వలకు తెలియకుండా దాచిపెట్టుకొని జాగ్రత్తగా మన మన పిల్లగాడున్నాడు మన శేఖరయ్య, ఈ శేఖరయ్యని తీసుకొని వెళ్ళి ఆ కూరగాయలు అవన్నీ సరుకులు తీసుకొని రండి.
నేనున్నా ఒకవేళ నిద్ర పట్టినప్పుడు నీ
అయితే ఏమేమి
సామాగ్రి
నిద్ర పాత నిద్ర నిద్ర పడుతుంది చూడు
సరుకు ఏమేమి సరుకులు చెప్తాను ఆ పెన్ను మీద వేయరా.
ఇది నేను చెప్పిన అప్పుడే అవన్నీ పట్టుకున్నా.
అయితే ఆమె ఏమేమి సరుకులు చెప్తుందంటే వంకాయలు కింటను, చక్కెర రెండు క్వింటాన్లు, బెల్లము మూడు క్వింటాన్లు, ఇటువంటి చక్కెర జిలేబులు ఇవన్నీ.
నీవు. నల్ల వంకాయలు తెమ్మన్నా
మన నల్ల వంకాయలు ఎక్కువ మనకు వాడకం ఉంటాయి.
జర సైజు పొడుగుండాలి మరి.
కొబ్బరి కొబ్బరి బండలు బాగుంటాయి.
ఇగో ఇది సంకల పెట్టగానే దారి కింద పడుతుంది, ఆలోచన వేరే ఉన్నది. ఒకవేళ దాన్ని బాగా బిర్ర కట్టుకొని ముంగడ జాంగర్ర తెప్పుకో.
అయితే ఈ ధనం పట్టుకొని మా ఆవిడ గారు చెప్పారు,
అయితే మీరైతే
తప్పనిసరి.
ఎందుకంటే ఇక ఇక ముంగట పెట్టుకున్నావు అనుకో, వారి ఆ ముసలోనికి అది ఉన్నది కదా ముంగట దిగింది, అదే మూట అనుకొని బెదిరిపోతాడు వాడు.
ఏ వాడు సంతకే పోతాను.
ఇక నీ నీ జోలికి వచ్చేటోడే పుట్టాడు.
ఏ ఏమా
ఒకవేళ నువ్వు వెనక మాట వేసుకొని ఉన్నావు అనుకో, వెనక వెనకదే కట్ చేసి వాడు పట్టుకొని పోతే ఇక నువ్వు అదే అయినట్టే ఇక.
ఈ సామాన్లన్నీ ఈ కాశీలో నుండి సామాన్లన్నీ తెచ్చి ఇక్కడ పెద్ద ఒక మనం దుకాణం పెట్టి ఇక లక్షలకు లక్షలు లక్షలనే పెంచాలి మనం.
అంటే లక్షల కొలదే మళ్ళీ ధనం సంపాదించాలి. చిన్న చిన్నగా పోతుంది. ఈ కాశీకి చేరవచ్చాము. కాశీలోనా నా భార్య నమ్మి ఆ మురులను చెల్లిస్తాను. అతడు నా పైన కోపం చేస్తున్నాడు నక్షత్రం వెంబట్లు. అతడు కోపం చేయకుండా నా భార్య నమ్ముతున్నాను.
ఏ ఆగుండ్రా వాళ్ళు పెట్టకు.
వారి జనేతీన వనితా నమ్మెద కొరుడి వారి జానేతీన వనితా నమ్మెద కొరుడి వారి జానేతీన కోరిన ధనమిచ్చి కొనరయ్యా మీరు. ఆ ఆ కోరిన ధనమిచ్చి కొనరయ్యా మీరు. ఆ ఓ కాశీపుర నివాసులారా, నా భార్య నమ్ముతున్నాను. మీరెవరైనా నేను అడిగినంత ధనమిచ్చి నా భార్యను మీరు కొనవచ్చును. రాజశేఖరులైనా రమణి వయస్సులైనా రాజశేఖరులైనా రమణి వయస్సులైనా రాజశేఖరులైనా ఈ రాజీవముకి కొన రరయ్యా మీరు. ఆ ఓ మహనీయులారా, రాజశేఖరుడు గాని రమణి వైశ్యులు గాని శూద్రులు గాని క్షత్రులు గాని ఎవరైనా నా భార్య నమ్ముతున్నాను చంద్రమతిని. సుధతి నమ్మెద కొనుడి శూద్రాజ నములారా, సుధతి నమ్మెద కొనుడి. ఓ శూద్రాజ నములారా, సుధతి నమ్మెద కొనుడి. కుదురుగా శ్రీ నింబ కుదరేశుడు తోడు. ఆ ఓ మహానీయులారా, సుధజనగా నా భార్య నమ్ముతున్నాను, మీరెవరనుకునవచ్చును, మీకందరికీ నా మనవి చేస్తున్నాను. ప్రపంచంలో అక్కర నిమిత్తమై గోవులు నమ్ముకున్న వారున్నారు, పశువులు నమ్ముకున్న వారున్నారు, ఇల్లు మేడలు అమ్ముకున్న వారున్నారు, భూములు అమ్ముకున్న వారున్నారు, వెండి బంగారం అమ్ముకున్న వారున్నారు.
కట్టది
కానీ కఠిన చిత్తుడనయ్యి అన్నమాట తప్పలేక అబద్ధం ఆడలేక కట్టుకున్న నా భార్య నమ్ముతున్నాను, మీరెవరిని కొనవచ్చు. దేవి, ఈ కాశీలోన వాడవాడలు వీధి వీధులు బజబజాలు తిరిగినా ఎవరు కూడా కొంటామని ఎదురు రావడం లేదు.
స్వామి,
అదిగో అక్కడ సంతానగా అంగడి జరుగుతున్నది. ఆ అంగడికి పది గ్రామాల వారు వస్తారు. ఎవరైనా అక్కడ కొంటారో పదాదేవి అక్కడికి వెళదాం.
స్వామి, ఆ అంగడి లోపల నన్ను నమ్మండి, అక్కడికి ఎవరైనా వస్తారు పద.
సరే కదం.
అరే ఎవరు కావచ్చు ఈ సంతలో నా భార్య నమ్ముకుంటున్నాను. ఎవరైనా పుణ్యాతులు వచ్చి నా భార్యను కొనమంటున్నారు. ఈ పశువు పశువులు అమ్ముతారు, గొర్రెలు అమ్ముతారు, బర్రెలు అమ్ముతారు, మేకలు అమ్ముతారు, కానీ ఇక్కడ మనుషులు అమ్మేవారు ఎవరన్నా ఉన్నారు?
ఓ మహనీయులారా, నా సతి నమ్మేదను ఇందూరాలి,
ఎవరు కావచ్చు అతడు?
నా సతీ నమ్మేదను ఇందూరాన్ని
పుణ్యమతులు ద్రవ్యమునిచ్చి కొనుడి. నా సతి నమ్మేదను ఇందూరాండి.
పుణ్యవతులు ద్రవ్యములిచ్చి కొనుడి. నా సతీ నమ్మేదను ఇందూరాన్ని
సతినాదుమతి పుణ్యమతి చంద్రమతి యాట
సతీనాథు మతి పుణ్యమతి
ఇది తప్ప గను సేవకు చితంబుతో జయు సతి నమ్మేదను ఇందూరాండి.
పుణ్యవతులు ద్రవ్యములిచ్చి కొనుడి.
పుణ్యమతులు ద్రవ్యములిచ్చి కొనుడి. నా సతి నమ్మేదను ఇందూరాండి.
తాం దై తగతాం.
ఓ మహనీయులారా, నా సతి నమ్ముతున్నాను.
అరే
పుణ్యమతులు ఎవరన్నా ఉంటే కొంత ధనమిచ్చిన భార్యను కొనవచ్చునని మీకందరికీ నా మనవి చేస్తున్నాను.
అయినా ఎవరో అయినా కాస్త తెలుసుకుంటున్నాను.
ఈ అమ్మాయిని కొనండి.
ఎవరో ఈ సతీ నమ్మేవారు.